దేశ భద్రత కోసం ప్రజలు ఒక తాటిపైకి రావాల్సిన అవసరం ఉందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పిలుపునిచ్చారు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎన్టీఆర్ స్టేడియంలో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు ఆపరేషన్ కు భారత సైన్యానికి మద్దతుగా ప్రతిజ్ఞ చేశారు ఉగ్రవాదులకు తగిన తప్పదన్నారు ప్రధాని మోదీ నాయకత్వంలో సైన్యానికి దేశ వ్యాప్తంగా మద్దతు తెలుపుతున్నామని వెల్లడించారు సడనంగా వేదన పడి తుపాకులతో కాల్చిపారేశారు సుమారు ఇరవై ఆరు మంది చనిపోయారు ఎందుకు చంపారో ఎవరికీ తెలీదు ఎందుకు చంపారో అంత ఇప్పటికీ తెలియదు ఎవరికైతే అబ్బాయి సరదాగా భార్య భర్తలు వెళ్ళి పిల్లలతో వెళ్ళి సరదాగా వెళ్తే వాళ్ళందరి మీద దారుణంగా కాల్పులు చెప్పారు దాన్ని భారతదేశం అంతా మన అందరం కూడా భారతదేశంలో అన్ని పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీ లేదు అన్ని పార్టీల వారు కూడా దీన్ని ఖండించాం ఈ తప్పు చాలా దుర్మార్గం అని అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు ఇది దుర్మార్గం కారణం ఏదైనా ఉంటే అది వేరు ఏ కారణం లేకుండా ఆడవాళ్ళు మా ఆడవాళ్ళుగా మగవా సరదా మగవాళ్ళు వెళ్తే కారణం చంపారు కాబట్టి దీని మీద ప్రతీకారం ప్రతీకారం అంటే బుద్ధికి చెప్పాలా అటువంటి దుర్మార్గులుగా అని చెప్పి వాళ్ళు పెద్దలు నిర్ణయం తీసుకున్నారు ఆల్ పార్టీస్ అయినా సరే పాకిస్తాన్ కూడా మేము కూడా యుద్ధానికి రెడీగా అంటున్నారు మన బా మన దేశం కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాం బహుశా ఏపీ ఏంటిలో యుద్ధం జరగవచ్చు అప్పుడు చర్చలు జరుగుతున్నాయి ఆ యుద్ధానికి ఒకసారి అటువంటి దుర్మార్గులకి నా సొంత అభిప్రాయం ఏంటి నేను మొన్న చెప్పాను నన్ను అడిగారు మీ అభిప్రాయం ఏంటనే అటువంటి దుర్మార్గులు వదలకూడదు ప్రతీకారం తీసుకోవాల్సిందే అన్యాయంగా చంపారు ఇరవై ఆరు మందిని అని నా ఉద్దేశం కూడా చెప్పాను నేను అంటే రాత్రి కొన్ని కవింపు చర్యలు జరిగాయి బహుశా యుద్ధం కూడా రావచ్చు రావాలా ఒకసారి ఆ దుర్మార్గులందరం ఒకసారి భారతదేశంపై పై ఎత్తి చూస్తే మిమ్మల్ని పాతేస్తామని చెప్పి ఒక సంకేతం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అంచేది మనం అందరం కూడా కార్యక్రమం గాంధీ గారి వింటాం మన పుణ్య దేశం శాంతియుతమైన దేశం మన దేశం ఎప్పుడు కూడా తగు కోసం కోరుకోలేదు నేను చిన్నప్పటి నుంచి వస్తాను గాంధీ గారి దగ్గర చూస్తే వాళ్ళు పైకి బలం శాంతిగా ఉంటాం కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం పట్టవలసిందే రుచి కొడేస్తామంటే ఎందుకు కొడతా తెలియదు మనకి పడతామంటే ఊరుకుంటావా మన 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 దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా అంచేత బహుశా రేపు కానీ ఇవ్వాలి కానీ యుద్ధం స్టార్ట్ అవ్వచ్చు నా అంచనా ప్రకారంగా అంచేత భారతదేశం మన సైనికులకి చాలామంది సైనికులు యుద్ధానికి వెళ్తున్నారు అప్పుడు వెళ్ళిపోయారు బోర్డర్లో ఉన్నారు ఏ టైంలో అవ్వచ్చు అంచేది మనందరం మనం చేసేది యుద్ధానికి మనం వెళ్ళాం కానీ మన దేవుని ప్రార్థించి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ముందు నడిపించి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి మనం అందరం కోరుకుందాం